హలో అండి, ఈవినింగ్ ఇంటికి వస్తూనే కొద్దిగా క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి పరంకాయలు అయితే కోస్తున్నాను. పపాయ ఫ్రూట్స్ని మేము పరంకాయలని అంటామండి మా సైడు. విండోలో చూడండి లైటింగ్ అయితే ఉంది, లోపల లైటింగ్ తక్కువ ఉందని చెప్పేసి లైట్స్ అయితే వేయమని చెప్తున్నాను. ఇదండి అన్నిటినీ ఏ విధంగా కట్ చేస్తున్నానంటే ఇక ఈ పీలర్తో తొక్కంతా తీసేస్తున్నాను. ఇంకా వాటి పైన కలర్ చూసి కొద్దిగా ఎల్లోగా ఉన్నాయి కదా, కొద్దిగా మాగింటాయిలే అని చెప్పేసి ఇలా కట్ చేయడం స్టార్ట్ చేస్తే అంత పచ్చిగా ఉన్నాయండి. ఇంకా ఇవి అయితే మా హస్బెండ్ తింటారో లేదో నాకు తెలియదు కానీ కట్ చేయడం అయితే మొదలు పెట్టేశాను. అంత నీట్గా తొక్క తీసేసి ఇదో కట్ చేసి పెట్టేస్తే తనైతే తినేస్తారని చెప్పేసి ఇలా కట్ చేస్తున్నాను. ఇంకా ఇవి ఒక 2 డేస్ అలా ఉంటే ఏమన్నా మాగుతాయేమో. మొత్తానికైతే ఇంకా చూడండి ఈ కలర్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ సీజనే చాలా వేడిగా ఉంది, బయట కూడా చాలా హీట్గా ఉంది. మరి మా హస్బెండ్ ఎందుకు తీసుకొచ్చినారో ఏమో తెలీదు. ఇంకా ఈ ఫ్రూట్స్ కూడా తింటే చాలా వేడి చేస్తుంది. కాకపోతే తెచ్చారు కదండి, ఇంకా వేస్ట్ చేయడం దేనికని చెప్పేసి ఇదండి అంతా కట్ చేస్తే చూడండి అంత తెల్లగా ఎలా అనిపిస్తుందో. ఇంకా ఇంట్లో అయితే క్లీనింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. సింకులో సామాన్లన్నీ అలాగనే ఉన్నాయి. డిష్ వాషర్లో అన్నా వేయాలా లేదా కొన్ని సామాన్లన్నా చేత్తో కడిగే పని అయితే ఉంటుందండి. ఎందుకంటే అది 12 ర్యాక్సే కాబట్టి అన్నీ అయితే పట్టవు కదండి. ఇంకా అది సగం అంతా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదండి ఈ ముక్కలన్నీ ఈ బౌల్స్లో అన్నీ వేసేసుకుంటే ఫస్ట్ తినేసిన తర్వాత మిగతా వర్క్ అయితే చూసుకోవచ్చు అని చెప్పేసి బౌల్స్లోకి అయితే వేస్తున్నానండి. ఇంకా కొద్దిగా తీయగా ఉన్న తినేసేదే. చూడండి ఇంకా ఇలాగ ఎల్లోగా ఉందని చెప్పేసి నేనైతే ఇంకా మాగింటుందేమో అని చెప్పేసి కట్ చేసినాను. కాకపోతే ఇంకా మాగలేదు, అందుకనే సగం మాత్రమే కట్ చేసి బౌల్స్లోకి నింపేశాను. ఇంక ఇలాగ తెచ్చుకున్న తర్వాత ఒక 2 డేస్ ఆగి కట్ చేయాలని చెప్పేసి నాకు ఇప్పుడైతే అర్థమైంది. ఇంకేం చేస్తామండి, ఇంకా మిగతావైతే తినేయాల్సిందే కదా. ఇదండి ఈ విధంగా అన్నీ కట్ చేసి మా హస్బెండ్కి ఒక కప్ ఇచ్చి ఇంకా నేను ఒక కప్పు టీవీ చూసుకుంటా తినేసి ఇంకా మిగతా వర్క్ అయితే చేయాలండి. చాలా వర్క్ అయితే ఇంట్లో పెండింగ్ ఉంది. ఇంకా ఇంట్లో అయితే క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయే లోపల 9:30 లేదా 10 అవుతుందండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసింటా కదండి, వాటిని అన్నీ ఆరేయడము లేదా ఆరినేటివి ఫోల్డింగ్ చేసేసి కబోర్డ్లో వేయడము ఇలాంటి వర్క్ అంతా చాలా ఉంటుందండి. ఇంక ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళాను కదా, 11:30కి అలాగా 10th class results అయితే వచ్చాయండి. నా సబ్జెక్ట్లో అంటే నేను టీచింగ్ చేసేది అయితే ఇంగ్లీష్ అనమాట. నా సబ్జెక్ట్లో అయితే ఒక అమ్మాయి మాత్రమే ఫెయిల్ అయింది. టోటల్ 40 మెంబర్స్ ఉన్నారు. ఒక అమ్మాయే ఫెయిల్ అయింది. 39 మెంబర్స్ కూడా చాలా మంచి మార్క్స్ అయితే వచ్చాయండి. చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినా. ఆ అమ్మాయి కూడా పాస్ అయిందంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుండే నాకు. ఇంకా చూడండి ఈవినింగ్ అయితే ఇదండి ఇలాగ పూజ చేసేసుకొని మా ఇంటి ముందర అయితే చూడండి ఇలాగ ముగ్గులు అయితే పెట్టింటా. ఈ విధంగా అయితే ఉంటుందండి. బయట చూడండి అంత ఇక్కడ కూర్చున్నామంటే బయట అంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా రిలాక్స్గా ఉంటుంది ఈ ప్లేస్లో. ఇంకా ఈరోజు అయితే చాలా త్వరగా అయ్యేటువంటి టిఫిన్ అయితే ప్రిఫర్ చేశానండి, ఉప్మా అండి. ఇదండి ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా చూడండి శనగబ్యాళ్ళు అయితే కొద్దిగా వేశాను.
ఇంకా ఇందులోకే ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నాను చూడండి. ఒక పెద్ద టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. కరివేపాకు అయితే పచ్చిది వేస్తున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే మనం టిఫిన్ చేసేటప్పుడు చాలా చాలా త్వరగా అయితే అవుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయకుండా ఈ విధంగా మనకి ఏం వంటకు కావాలో అవన్నీ కూడా ఒక్కసారి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే చాలా చాలా త్వరగా అయితే మనం టిఫిన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ప్యాన్లోకి అన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా వేగిన తర్వాత ఇందులోకి వాటర్ అయితే వేస్తున్నాను. చాలా త్వరగా అయ్యే టిఫిన్ కదండి ఇది. ఇదండి, ఎంత క్వాంటిటీ అయితే మా ఇంట్లో ఉప్మా తింటామో అంత క్వాంటిటీ వాటర్ అయితే అక్కడ వేస్తున్నాను చూడండి. ఆ పక్కన గ్లాస్లో ఉప్మా రవ్వ పెట్టినాను కదండి, అంత క్వాంటిటీ ఉప్మా రవ్వకి ఇంత వాటర్ అయితే వేసానండి. ఇదండి, రాళ్ళ ఉప్పునైతే యూస్ చేస్తాను నేను ఇంట్లో ఎక్కువ శాతం. ఇదండి, ఇలాగ ఉప్మాలోకి ఉప్పు అయితే వేసానండి. ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేశాను కదా, కొద్దిసేపుకే ఇది ఉడకడం అయితే మొదలవుతుందండి. చూడండి, ఇలాగ ఉడుకుతూ ఉంది. ఇందులోకైతే చూడండి, లావుగా ఉండేటువంటి రవ్వ అనమాట ఇది. ఉప్మా రవ్వ ఇది యూస్ చేస్తే చాలా హెల్తీగా ఉంటుందని చెప్పేసి ఎక్కువ శాతం ఇదే తెప్పిస్తాను నేను ఇంట్లోకి. ఇదండి, ఈ విధంగా వేస్తూ మెల్లిగా కలుపుకోవాలన్నమాట, ఉంటలు లేకుండా. చాలా స్పీడ్గా పోసేసామంటే అంతా ఉంటలు కట్టిపోతుంది. ఉప్మా చేయడం అయితే అందరికీ వస్తుంది. ఏమంటే నేను ఈ విధంగా వీడియోస్ తీస్తూ ఉంటా కదండి, కొద్దిగా వ్లాగ్ రూపంలో కూడా పెడుతుంటాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఉప్మా రవ్వని ఈ విధంగా నెమ్మదిగా పోసుకున్నామంటే ఎక్కడ కూడా ఉంటలు కట్టకోకుండా అవుతుందన్నమాట ఉప్మా. ఇంకా మా స్కూల్ రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. టీచర్స్ అయితే మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఒక టీచర్ బాగా చెప్పారా లేదా అనేది స్టూడెంట్స్ రిజల్ట్లోనే రిఫ్లెక్ట్ అవుతుంది కదండి. సంవత్సరం అంతా చాలా కష్టపడ్డామండి. స్టూడెంట్స్ రిజల్ట్ చూస్తూనే చాలా చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఇంకా ఉప్మా అంతా దగ్గర పడుతూ ఉంది చూడండి. ఉప్మా చేస్తున్నాను కదా, స్టవ్ చుట్టుపక్కలంతా మీరు ఒకసారి అయితే గమనించండి. ఎక్కడున్న వస్తువులు అయితే దాదాపుగా అక్కడే పెట్టేస్తాను నేను. చూడండి, ఇలాగనమాట. ఉప్మా చేస్తున్నాను కానీ కట్ చేసినవి తర్వాత ఇక్కడ చూడండి ఇలాగ ఉంటుందన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాతనే సింకులోకి వేసేస్తానన్నమాట సామాన్లన్నీ. ఇలాగ పెట్టేసుకుంటాను నేను మార్నింగే. ఇంకా అర్లీ మార్నింగే చేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా మా ఆయనకైతే మార్నింగ్ స్కూల్స్ కాబట్టి తను చాలా త్వరగా అయితే వెళ్తారండి. ఇంకా ఉప్మా అయితే అయిపోయి వస్తుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే క్యారియర్ బాక్స్లో పెట్టించానంటే స్కూల్కి వెళ్ళి తింటారండి. ఇదండి, దీనిపైన కొత్తిమీర అంతా ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే ఉప్మా అయితే తయారవుతుందండి. ఇందులోకి కాంబినేషన్గా చెనక్కాయ పొడి అయితే తింటామండి నార్మల్గా. కాకపోతే ఈరోజు టమోటాలు తర్వాత వచ్చేసి కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా చెనక్కాయ పొడి కూడా అయిపోయి వచ్చింది చూడండి. ఇది ఇంత క్వాంటిటీ అయితే ఉందన్నమాట. ఎంతమంది ఉప్మా చెనక్కాయ పొడి అయితే తింటారండి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఇందులోకి కాంబినేషన్గా టమోటాలు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ప్యాన్ హీట్ ఎక్కువగానే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని చూడండి, శనగపప్పు మినప్పప్పు ఉంటుంది కదండి, అదిను తర్వాత జీలకర్ర. ధనియాలు అయితే వేయడం లేదండి, ఎందుకంటే కొద్దిగా మసాలా స్మెల్ వస్తుందన్నమాట. అందుకనే నేను ధనియాలు వేయకుండా అవన్నీ వేసేస్తూనే ఫస్ట్ పచ్చిమిర్చిలు చూడండి ఈ విధంగా అయితే వేస్తున్నా. కొద్దిగా పండు మిర్చి ఉంటే అవి కూడా తీసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అని. ఈ విధంగా అనమాట ఫ్రై చేసుకోవాలా. పచ్చిమిర్చి ఎంతవరకు ఫ్రై అయినాయో ఇక్కడైతే చూపిస్తున్నా చూడండి. ఇదండి ఇలాగనమాట. ఇలాగ ఫ్రై అవుతూనే టమోటాలన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. టమోటాలు కరివేపాకు అయితే కొద్దిగా వేస్తున్నాను చూడండి. టమోటాలు అయితే ఒక 4 పెద్ద సైజు అయితే తీసుకున్నాను. తెల్లగడ్డ కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నానండి. ఆనియన్ కూడా కొద్దిగా అంటే ఒకటి వేసుకున్నాను చిన్నది ఇలాగనమాట. అంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా మగ్గాలన్నమాట. ఇవి ప్యాన్లో బాగా వేయించేసుకొని బాగా సాఫ్ట్గా అయితేనే టమోటాస్ అప్పుడు కొత్తిమీర వేయాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఉప్మాలేకే కాదు రైస్లోకి బాగుంటుంది, చపాతీస్లోకి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చింతపండు కూడా చూడండి ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. వేసుకున్న తర్వాత దొండి ఈ విధంగా అయితే వేయిస్తున్నాను చూడండి. ఇంకా వీడియోలో చూస్తున్నట్టుగా మూత క్లోజ్ చేసుకుంటూ ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అవుతుందండి. ఎక్కువ టైం అయితే తీసుకోదు. చూడండి ఇదండి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు కొత్తిమీర అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఇదండి సాఫ్ట్గా ఈ విధంగా టమోటాలని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది, సాఫ్ట్గా అనిపిస్తుంది కదా. ఈ టైంలో అయితే కొత్తిమీర చూడండి ఇది ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. కొత్తిమీర కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. అప్పుడే ఇంత కొత్తిమీర వేసాను కదా, అందులో కలిపేస్తూనే చూడండి అసలు కొత్తిమీర కనిపించకుండా అవుతుందన్నమాట. ఇదండి కలిపేస్తుంటే చూడండి ఎలా కనిపిస్తుందో, కొత్తిమీర లేనట్టుగా అనిపిస్తుంది కదా. ఇంకా ఒక్క కట్ట కొత్తిమీర అయితే వేసానండి నేను. ఇంకా పూర్తి చల్లారిపోయిందండి. మిక్సీ జార్లో అయితే వేసేసి గ్రైండ్ చేసుకుంటున్నా. రోట్లో వేసి నూరుకుంటే చాలా టేస్టీ అయినటువంటి రోటీ పచ్చడి అయితే బాగుంటుందండి. ఎందుకంటే నాకు స్కూల్కి అయితే టైం అవుతుంది కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను నేను. ఇంకా ఈరోజు అయితే ఉప్మా, తర్వాత వచ్చేసి ఇదో ఈ టమోటాలు కొత్తిమీర పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులోకి కొద్దిగా రాళ్ళ ఉప్పునైతే వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇంకా పచ్చడినంతా చూడండి బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బౌల్లోకి అంతా పచ్చడిని ట్రాన్స్ఫర్ చేస్తున్నా, మీకు ఎలా అనిపిస్తుంది? చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా, తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఉప్మాలోకి కాంబినేషన్గా పెట్టేస్తున్నాను చూడండి. ఇదండి ఇలాగనమాట. ఇంకా మీ ఇంట్లో కూడా ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.